ఫ్రెండ్స్, బిల్డర్స్ దగ్గర ఇల్లులు కొనే వాళ్ళు జాగ్రత్త. రీసెంట్ గా మా బంధువులు నలభై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇల్లు అయితే కొన్నారు. ఈ ఇంట్లో వైరింగ్ చూడండి, అసలు మామూలుగా కాపర్ వైర్ అనేది తెగదు, చేత్తో తెగిపోద్ది చూడండి. చూసారా చేత్తో ఎలా తెగిపోయిందో? చూడండి, మళ్ళీ చూపిస్తాను మీకు. చూడండి ఎలా తెగిందో వైరు. ఇప్పుడు చూడండి మా మామ వైర్లు దంచుతాడు. అది ఎంత లో క్వాలిటీ వైర్ చూడండి, సింపుల్గా తెగిపోతున్నాయి. ఇప్పుడైతే మా మామ వాళ్ళు ఇంటికి కొత్త వైరింగ్ చేస్తున్నారు. మేడి పండు చూడు మేలిమయ్యును, పొట్ట విప్పి చూడు పురుగులుండును, అదే విధంగా ఉందన్నమాట. లోపల ఇంట్లో చూడడానికి మొత్తం అయితే బాగుంది. కరెంట్ రాలేదని చెప్పి మా మామని పిలిచారు. మా మామ ఎలక్ట్రీషియన్ వచ్చి చూడంగానే ఇదంతా తెలిసిందనమాట. ఫ్రెండ్స్, చాలా మందికి ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని చెప్పి డ్రీము. అది దగ్గరుండి కట్టించుకుంటే చాలా మంచిగా కట్టించుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ వాళ్ళ పనుల్లో ఉండిపోయి కట్టించుకోలేకపోతున్నారు అనమాట. వాళ్ళు ఏం చేస్తున్నారు, డైరెక్ట్ గా బిల్డర్స్ దగ్గర కొంటున్నారు. ఈ బిల్డర్స్ అనేవాళ్ళు ఇల్లుని ఏ విధంగా కట్టారు మనకైతే కొనే వాళ్ళకైతే ఐడియా ఉండదు. ఒకవేళ మీరు ఇల్లు కొనుక్కోవాలనుకుంటే మంచి పేరున్న బిల్డర్స్ దగ్గర కొనుక్కోండి. ఇల్లు అనేది నిదానంగా చూసి కొనుక్కోండి, అదొక డ్రీమ్ కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంటుందని చెప్పి చేస్తున్నాను. అందరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.